Welcome to MANATV. ఎమ్మిగనూరు పట్టణంలో జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలు సమస్యల గురించి ప్రస్తావించారు Telugu Desam party floor leader VGA Dayasagar.
Commissioner గారికి, విలేకరులకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, జయనాగేశ్వర రెడ్డి సార్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు అజెండాలోని 11వ అంశంని ఒకసారి గమనిస్తే G+3 గృహాలకు ఎక్స్టెన్షన్ వైరు పోల్స్ కోరడం జరిగింది అధ్యక్ష. G+3 గృహాలను 4.5 సంవత్సరాలు నుంచి మేము ఒకటే అడుగుతున్నాం అధ్యక్ష. 95% కంప్లీట్ అయినటువంటి G+ గృహాలను లబ్ధిదారులకు ఎందుకు చేకూర్చడం లేదని మేము పదే పదే ప్రశ్నించడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే అక్కడ వాటర్ సదుపాయం లేక, కరెంటు సదుపాయం లేక లబ్ధిదారులు ఎవరు వెళ్లే పరిస్థితిలో లేరు అధ్యక్ష. కాకపోతే ఇప్పుడు దానికి ఎక్స్టెన్షన్ వైర్కి పోల్లకి ఇప్పుడు కౌన్సిల్లో పెట్టినారు అధ్యక్ష. ఈ పని 4.5 సంవత్సరాల నుంచి ఈ పాటికి చేసి లబ్ధిదారులకు ఇంట్లో చేర్చింటే చాలా సంతోషించే వాళ్ళం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అక్కడ కరెంటు మీటర్లు అప్లై చేస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే, మీకు కరెంట్ ఇస్తాము, మీరు పోయి అక్కడ ఉంటారా అంటున్నారు. అక్కడ మీరు ఉండకపోతే మేము డిస్కనెక్ట్ చేస్తే, మేము డిస్కనెక్ట్ చేసినప్పుడు బిల్స్ ఎవరు కడతారని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అడుగుతున్నారు అధ్యక్ష. ఒక ఫ్యామిలీ అక్కడ ఉండాలంటే మినిమం వాటర్ ఫెసిలిటీ ఉండాలి అధ్యక్ష. ఈ కరెంటు ముందు వాటర్ ట్యాంక్ని కంప్లీట్ చేయవలసిందిగా మేము కోరుచున్నాం అధ్యక్ష. కరెంటు నీళ్లు ఉంటే తప్ప అక్కడ లబ్ధిదారులు ఎవరు వెళ్లే పరిస్థితి లేదు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మా ఎస్సీ వార్డుల అధ్యక్ష, ఎంబీ చర్చి నుంచి కబరస్థాన్ కొట్టాల వరకు రోడ్డు చాలా అధ్వానంగా ఉందని ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలు, అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా ఎన్నోసార్లు ధర్నా చేసినారు అధ్యక్ష. కానీ అధికారులు అది ఆర్ఎన్బి రోడ్ అని, మున్సిపాలిటీకి సంబంధించింది కాదని వెరిఫై చేసి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, లక్ష్మణ్ టాకీస్ కాడ బైపాస్ రోడ్ కూడా ఆర్ఎన్బి రోడ్ అధ్యక్ష. అక్కడ మాత్రం లైట్లకి కలర్ కలర్ బల్బులు వేస్తున్నారు అధ్యక్ష. అప్పుడు ఆర్ఎన్బి రోడ్ అని గుర్తు రానిది మా ఎస్సీ వార్డులు వచ్చేసరికి అది ఆర్ఎన్బి రోడ్ అనేది అధికారులు నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, మా ఎస్సీ వార్డులకు ఎస్సీ గ్రాంట్ లేవు అధ్యక్ష, ఎస్సీ సప్లాన్లు లేవు, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ లేవు. అలాగే జనరల్ ఫండ్ లో మాకు జీవో ప్రకారం 15% రిజర్వేషన్ ఉంది అధ్యక్ష. అది మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా రోడ్లు వచ్చేసరికి అన్ని పరిశీలించి చేస్తామని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు అధ్యక్ష. అందుకే నేను తెలుగుదేశం పార్టీ తరఫున, మా ఎస్సీ సోదరుల తరఫున ఒకటే కోరుచున్నాను అధ్యక్ష. వెంటనే అది ఆర్ఎన్బి వాళ్ళు కూడా వచ్చి వెరిఫై చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు డ్యామేజ్ ఉన్న రోడ్లో 80% మున్సిపాలిటీదే అని, 10% మాత్రమే ఆర్ఎన్బిది అని వాళ్ళు తేల్చడం జరిగింది అధ్యక్ష. వెంటనే రోడ్డు ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. ఇంకా పెండింగ్ బిల్లులు అధ్యక్ష, మా కౌన్సిలర్ల పరిస్థితి అధ్యక్ష, దాదాపుగా 10 నెలలు మా గౌరవ వేతనాలే లేవు అధ్యక్ష. కౌన్సిలర్ల జీతాలు రాక దాదాపు 10 నెలలు అయింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, జనరల్ ఫండ్ లో బిల్స్ అధ్యక్ష దాదాపు 4 కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అలాగే 15th finance అధ్యక్ష నిధులు 15th finance 14 కోట్లు నిధులు ఉన్నాయి అధ్యక్ష. 14 కోట్లు నిధులు ఉంటే కూడా కేవలము 2 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినారు అధ్యక్ష. ఆ 2 కోట్లు కూడా ఒక సమయం ఉంటుంది అధ్యక్ష. ఆ సమయం లోపల నిధులను మనం ఉపయోగించాలి అధ్యక్ష. గతంలో కూడా 14th finance కూడా 12 కోట్లు వెనకపోవడం జరిగింది అధ్యక్ష. టైం ఎక్స్టెన్షన్ చేయడం వల్ల మనకు ఆ నిధులను ఉపయోగించుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు 15th finance పరిస్థితి కూడా అలాగే నిర్లక్ష్యం చేస్తే నిధులు వెనకపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, తడి చెత్త పొడి చెత్త, తడి చెత్త పొడి చెత్తను స్వీకరించి తీసుకోపోయే ఆటో డ్రైవర్స్ కి పిఎఫ్ లేదు అధ్యక్ష, ఈఎస్ఐ సౌకర్యం లేదు. అది రెడ్డిస్ ఎంటర్ప్రైజెస్ కు కడప వారికి మనం చెత్త పన్ను ముక్కు పిండి వసూలు చేస్తున్నాం అధ్యక్ష. మనం చెత్త పన్ను పెన్షన్ డబ్బులు పట్టుకొని చెత్త పన్ను వసూలు చేస్తున్నాం. ఒక డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ సచివాలయంకి వెళ్తే నువ్వు చెత్త పన్ను కడితేనే నీకు డెత్ సర్టిఫికేట్ ఇస్తామంటారు అధ్యక్ష. అలా ముక్కు పిండి వసూలు చేస్తున్న చెత్త పన్నును మనం కడితే కూడా ఈరోజు అక్కడ ఆటో డ్రైవర్లకు జీతాలు లేక, పిఎఫ్ లేక, వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యమే లేదు అధ్యక్ష. 8 నెలల నుంచి వాళ్ళ జీతాలు పిఎఫ్ కట్ అవుతుంది కానీ పిఎఫ్ డబ్బులు ఎక్కడ పోతున్నాయో వారికే తెలియదు అధ్యక్ష. ఎంతో కష్టపడుతున్న కార్మికుల గురించి కూడా ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. అలాగే కుక్కలు పెడతా అధ్యక్ష, మేము గతంలో కుక్కల గురించి కూడా వివరించడం జరిగింది అధ్యక్ష. ఇప్పటి వరకు అధికారులు దాని గురించి తగిన చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. కుక్కల దాడి జరిగినప్పుడు 2 రోజులు మాత్రం మనం హడావిడి సృష్టిస్తున్నాం అధ్యక్ష. అందుకే కుక్కల బెడద నుంచి కూడా అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను అధ్యక్ష.